namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. జిల్లా పొదిలిలో శుక్రవారం సాయంత్రం షేక్ మునీర్ బాషా తన తల్లి ఖమరునీసా బేగం మీడియా సమావేశం ఏర్పాటు చేసి పొదిలి పట్టణ టీడీపీ అధ్యక్షుడు ముల్లా ఖుద్దూస్, వారి పిల్లలు, వారి వర్గం కలిసి తమ మీద దాడి చేశారని, ముల్లా ఖుద్దూస్ వాళ్ళ పిల్లల నుండి, వారి వర్గం నుండి తమకు ప్రాణహాని ఉందని, అకారణంగా తమపై దాడులు చేస్తూ చంపుతామని బెదిరింపులకు పాల్పడుతున్నారని షేక్ మునీర్ బాషా తన తల్లి ఖమరునీసా బేగం పలు ఆరోపణలు చేశారు. ఈ వార్తలపై స్పందించిన పట్టణ టీడీపీ అధ్యక్షులు ముల్లా ఖుద్దూస్ శనివారం సాయంత్రం మీడియా సమావేశం ఏర్పాటు చేసి నిన్న తమపై వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు షేక్ మునీర్ బాషా, వారి తల్లి ఖమరునీసా బేగం చేసిన ఆరోపణలు అవాస్తవమని, గత ప్రభుత్వ హయాంలో అనేక అరాచకాలు, దౌర్జన్యాలు చేసి నేడు ప్రభుత్వం మారగానే తమపై ఎదురుదాడికి దిగారని షేక్ మునీర్ బాషా, షేక్ షాకీర్, గౌస్లు తమ వారిని దారుణంగా దాడి చేసి కొట్టారని అన్నారు. తాము తమ కుటుంబం చేతనైన కాడికి అందరికి మేలు చేస్తాం కానీ ఎవరికీ హాని చేయమని షేక్ మునీర్ బాషా వారి వర్గం వాళ్ళు తమ వారిపై చేసిన దాడులను వీడియో, ఫోటోలు రూపంలో చూపిస్తూ ఆరోపణలను ఖండించారు. అంతేకాకుండా షేక్ మునీర్ బాషా అధిక వడ్డీలకు డబ్బులు ఇచ్చి దౌర్జన్యంగా లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా పలువురు బాధితులు తమ ఆవేదనను మీడియా ముందు ఆధారాలతో, వీడియో రూపాలతో తెలియజేయడం గమనార్హం. ఈ విషయంపై మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆయన ఆదేశానుసారం త్వరలో నారా లోకేష్ని ప్రజా దర్బార్లో కలిసి విన్నవిస్తామని, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత దృష్టికి కూడా తీసుకుపోదలిచినట్లు తెలిపారు. అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కూడా కలుస్తామని అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు ఖుద్దుస్, వారి కుటుంబ సభ్యులు, బాధితులు పాల్గొన్నారు.
మమకారంతో మేము నిన్న మా మీద వచ్చిన ఆరోపణలన్నీ మా విలేకరులు మీడియా ద్వారా మేము ఖండించేదానికి మేము మాట్లాడుతున్నాం. విషయం ఏంటంటే, మాకు మన కందుల నారాయణ గారు నాకు టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నతమైన గౌరవం మాకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము తెలుగుదేశం పార్టీలో మంచిగా ప్రజలతో మమకారంతో మేము ముందుకెళ్తున్నాం. అలానే గత ఎలక్షన్లో మేము పార్టీ గెలవటం జరిగింది. మేము ప్రజలకి అందరికీ మేలు చేసే పనిలో ఉన్నాము. నిన్న జరిగిన విషయంలో నా మీద షాకీర్ అనే అతను, రఫీ అనే అతను, మహబూబ్ బాషా అనే అతను వీళ్ళు మా మీద ఆరోపణ చేశారు. ఆరోపణలు అనేది ఏంటంటే, ఇప్పుడు మొన్న జరిగిన ఏదో చిన్న విషయంలో వాళ్ళ పిల్లలు ప్రతి మనుషుల్ని డబ్బులు రూపంతో ఇచ్చి బెట్టింగ్లు ఆడిచ్చి వాళ్ళని కొట్టి హింసించటం జరుగుతుంది. ఎవరైనా ఎక్కడైనా లోపరిచి కొద్దిగా ఉన్న మనుషుల్ని వాళ్ళ స్థలాలు ఆక్యుపై చేసుకోవటం, వాళ్ళ బెదిరించటం, కొట్టడం జరుగుతుంది. ఇవన్నీ మేము మా దృష్టికి వస్తే మేము ఏమని అడగటం అనేది తప్పు అనేది అంటే వాళ్ళు భావిస్తే మేము
నేను లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో నేను చిన్నబాబు గారి దగ్గర స్థలం తీసుకొని 18 సెంట్లు దాన్ని రిజిస్ట్రేషన్ చేయించాను. చేపించిన తర్వాత అదే స్థలాన్ని అతను ఎట్ట నాకు ఫాలో అయ్యాడో తెలియదు. వారు ఫస్ట్ నుంచి నాకు పరిచయం లేదు.
ఎవరండి అతను?
మునీర్ అనే అతను, షేక్ మునీర్ అనే అతను నాకు ఎట్ట ఫాలో అయ్యాడో నాకు తెలియదు. ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయిన స్థలాన్ని సెప్టెంబర్లో అతను అదే స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేపించాడు. చేపించిన తర్వాత వేరే వాళ్ళ ద్వారా అది ఈసీ ఒకసారి తీపి నీకే తెలుస్తుంది అంటే ఈసీ తీపిచ్చాను నేను. ఈసీ తీపిస్తే అదే సర్వే నెంబర్ మీద అదే స్థలాన్ని అతను రిజిస్ట్రేషన్ చేపించుకున్నాడు. అంటే కొద్దిగా హద్దులు మార్చాడంట. తర్వాత వచ్చేసి నేను విచారణ చేయగా చిన్నబాబు గారు నాకు అతను వాళ్ళు కరెక్ట్గా చేశారు. కానీ ఏ విధంగా ట్రాప్ చేశారో నాకు తెలియదు. చేసిన తర్వాత నన్ను తర్వాత నేను అతన్ని అడిగాను, ఏంది అంటే ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో. తర్వాత వచ్చేసి అతను ఏం చేశాడు, నేను స్థలాన్ని సైట్ దగ్గరికి వెళ్ళాను. సైట్ దగ్గరికి వెళ్తే అక్కడ సైట్ దగ్గర 10-15 మంది ఉన్నారు. 10-15 మంది ఉంటే ఒక్కసారిగా నేను మా అన్న మేము జనరల్గా వెళ్తున్నాం అక్కడికి. ఎప్పుడు వెళ్ళినా కానీ ఆ సైట్ దగ్గర వాళ్ళే ఉంటున్నారు. ఒకసారి ఫస్ట్ టైం నేను వాళ్ళు ఆక్యుపై చేసిన తర్వాత సైట్ దగ్గరికి నేను వెళ్తే వాళ్ళందరూ వచ్చి 10 మంది ఒక్కసారిగా చూడడానికి నేను భయపడ్డాను. అంటే దాన్ని చదును చేసి ఉన్నారు.
ఎన్ని సెంట్లు అన్నది?
అది ఏంది ఇది పరిస్థితి అంటే 18 సెంట్లు.
ఎన్ని సెంట్లు అది?
ఏంది పరిస్థితి అంటే ఏం చేశా అంటే నా స్థలం ఇది, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు ఏమైనా మాట్లాడుతుంటే వెంటనే సెల్లు తీసి ముందు పెట్టేస్తున్నారు. ఏం మాట్లాడు, అరే ఈ స్థలం నాదిరా అంటే ఎవరిని అడుక్కుంటే అడుక్కోపో నువ్వు.
నమస్కారం అండి. నా పేరు షేక్ గౌసందాని. నేను ఇక్కడ బ్యాంక్ మిత్రగా పనిచేస్తున్నాను పొదిల్లో. నేను 3 సంవత్సరాల క్రితము బీసీ హాస్టల్ పక్కన ఒక 60 సెంట్లు స్థలాన్ని కొనుక్కొని మేము 10 మంది తలా 6 సెంట్లు తీసుకోవడం జరిగింది. తర్వాత 3 సంవత్సరాల తర్వాత హీడబ్బా అంట, అతని పేరు బాబాషా అంటారు. తర్వాత వస్తే షాకీరు, మునీరు అనేటటువంటి వీళ్ళు ముగ్గురు వచ్చి నా స్థలాన్ని, నేను ఊర్లో లేని బెంగళూరు వెళ్ళి ఉన్నాను. ఆ టైంలో వచ్చి నేను వేసినటువంటి ఫెన్సింగ్ని మొత్తం పగలగొట్టేసేసి వాళ్ళు రాళ్ళు వేయటం జరిగింది. అప్పుడు మా వాళ్ళు పోయి మా అన్న ఊరెళ్ళాడు వచ్చేదాకా ఉండమన్నా కూడా ఈ స్థలం మాదే అని చెప్పి మా ఫెన్సింగ్ని మొత్తం పడగొట్టేసి నెట్టేసి వాళ్ళు ఆ కబ్జా చేయడం జరిగింది.
కట్టుకోరు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ జుబేర్. యాక్చువల్గా 2020, 2021లో నాకు తెలియదండి అసలు. మునీరు సమ్ అమౌంట్ అనేది ఇచ్చాడండి మా తమ్ముడికి. ఏం చేశాడంటే, మా తమ్ముడు ఏం చేశాడంటే, ఆ తమ్ముడు అమౌంట్ రిటర్న్ ఇచ్చేసి ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఇచ్చేసాడు. అంటే దాదాపు 3 లక్షలు ఇచ్చాడంట. మా తమ్ముడు 4,50,000 డబ్బులు ఇచ్చి బండి కూడా అండి, బండి కూడా లాక్కున్నారు వాళ్ళు. చూడండి, ఆ బండి కూడా నా దగ్గర ఉంది ప్రూఫ్.
వీళ్ళ బండి తీసుకుపోయి వాళ్ళ ఇంటి కింది ఉంది.
ఇదండి బండి, ఇది కూడా లాక్కుని ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటి కిందే ఉందండి. ఈ వెనకాల వీలు తీసేసి ఫస్ట్ 2 మంత్స్ వాడుకున్నారు వాళ్ళు, తర్వాత వీలు తీసేసి అక్కడ పెట్టారండి. ఇది బండి వాళ్ళ.
దౌర్జన్యం.
బోల్తావు.
నా పేరు ముల్లా షాహిద్ సార్. నా పేరు ముల్లా షాహిద్ సార్. నేను మునీర్ దగ్గర డబ్బులు తీసుకున్నది మాత్రం నిజమే సార్. నేను 15 లక్షలు మునీర్ దగ్గర తీసుకుంటే దానికి 35 లక్షలు నేను మునీర్ కళ్యాణ్ అని వాడికి ఇచ్చేసాను సార్. ఆ షాకిర్ దగ్గర కూడా 8 లక్షలు డబ్బులు తీసుకున్నాను సార్. షాకిర్కి కూడా 16 లక్షలు డబ్బులు ఇచ్చేసాను సార్. కానీ దాదాపు నాకు ఒక సంవత్సరం నుంచి ఎక్కడ కనపడినా, ఎక్కడ ఇది చేసినా, రోడ్ల మీద కనపడినా, రోడ్ల మీద ఇది చేసినా నన్ను కొట్టి ఇది చేసి నాకు ఇది చేసి బలవంతంగా ఎక్కడ తీసుకొని పోయి, ఒకసారి అయితే కుర్చేరు రోడ్లో నాకు ఒకసారి తీసుకొని పోయి అక్కడ నన్ను బంధించి 2 రోజుల దాకా నా నోట్లో గుడ్డ పెట్టి, వాళ్ళ ఇంట్లో కింద గుడ్డ పెట్టి, తిండి ఇది ఏమీ లేకుండా నన్ను చిత్రహింసలు చేశారు సార్.
వాడికి వాళ్ళ గుండా ప్రాణకన్నా ముందు ఆయన అర్ధరాత్రి కాడ మా ఇంటికి వస్తున్నారు కొట్టడానికి.
వీడికి నిజమైన ప్రాణగంట.
వచ్చారు, 3 సార్లు వచ్చారు. రఫీ ఒకసారి వచ్చాడు, షాకీర్ ఒకసారి వచ్చాడు, మునీర్ ఒకసారి వచ్చాడు. మా ఇంట్లో మా వచ్చేటప్పటికి మా తోడికోడలు లేచి వచ్చారు, కనుక్కోండి పోయి. మా తోడికోడలు లేచి వచ్చి ఏందిరా ముసలోళ్ళు ఇద్దరు పండుకొని ఉంటే మీరు వచ్చారే నేను తరుముకున్నారు. 15 లక్షలు వాళ్ళు ఇస్తే నేను స్థలం అమ్మి 35 లక్షలు ఇచ్చాను. కనుక్కోమని కనుక్కోండి, అక్కడ 35 లక్షలు ఇచ్చాను నేను. ఇంకా డబ్బులు ఇవ్వాలి ఇవ్వాలంటే ఎక్కడ తెచ్చి ఇవ్వాలి సార్ మేము?
నిన్న జరిగిన ప్రెస్ మీట్లో నీలిమ, ముల్లా నీలిమ అనే అతను, ఆమె షేక్ బాజీ వాళ్ళ వైఫ్. ఆమె మా కుటుంబం మీద చేసిన ప్రతి ఒక్క ఆరోపణని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. గత 45 సంవత్సరాలు 40 సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మా తాత దగ్గర నుంచి మా బాబాయ్, మేము కానీ ఏనాడైనా ఎక్కడైనా సరే పొదిల్లో ఒక భూ కబ్జా కానీ, ఒకడి మీద ఒకడిని కొట్టడం కానీ, వడ్డీలు వసూలు చేయడం కానీ ఏదైనా అరాచకాలు మేము సృష్టించామా? ఈరోజు వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట అవాస్తవాలే. వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు ఉంటే మీ ముందు పెట్టాలని మేము మీ అందరినీ కోరుతున్నాను.
వాళ్ళందరూ మా నాయకుడు గురించి, మా బాబాయ్ గురించి వ్యక్తిగతంగా మాట్లాడారు. మేం వ్యక్తిగతంగా పోవాలి అంటే వాళ్ళ మునీర్ ఈ ఖమ్రూన్ అనే ఆమెకి ముగ్గురు సంతానం, ముగ్గురు బిడ్డలు, ఒక ఆడపిల్ల. అతని పెద్దన్న ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. వాళ్ళ రెండో అతను మునీరు, వాడు వడ్డీలిచ్చి పేకాట దగ్గర ఏడాడ డబ్బులు ఇచ్చాడో వాడు కూర్చొని డబ్బులు అధిక వడ్డీ వసూలు చేసి ఒక సైకోలాగా మారి మా మీద ఆరోపణలు చేస్తున్నారు ఈరోజు ఆ మునీర్ అదే అతను. తర్వాత ఈ షాకీర్ అనే అతను ఒక కానిస్టేబుల్ లాగా, ఒక నేనేదో పెద్ద కానిస్టేబుల్, వాడు సెక్యూరిటీ గార్డ్ ఆర్టీసీలో పొదిలిలో. వైసీపీ నాయకుల అండదండలు చూసి ఒక వైసీపీ నాయకురాలు ఆమె మహబూబ్ బాషా అలియాస్ గీడబ్బా, వీళ్ళిద్దరు ప్రోద్బలంతో, వైసీపీ నాయకుల ప్రోద్బలంతో షాకీరు, రఫీ, మునీర్, ఈ గౌస్ వీళ్ళందరూ మా మీద ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు. మంగళవారం జరిగిన పీర్ల పండగ రోజు మాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫోన్ చేసి మీరు దయచేసి రోడ్డు మీదకి రావాకండి, మమ్మల్ని ఆపినారు. మేము గవర్నమెంట్లో ఉండి కూడా మేము మా బాబాయ్ అరే ఊర్లో పెద్ద పండగ, అది మాకు బ్యాడ్ నేమ్ వచ్చిద్ది, మేము పోయి అట్లాంటి ఏమైనా చిన్న చిన్న సంఘటనలు జరిగితే మా మీద బ్యాడ్ నేమ్ వచ్చిద్ది అని చెప్పి మా బాబాయ్ చెప్పడం వల్ల మేము ఎంతో ఇష్టంగా చేసుకునే పండగ, అందరు పిల్లలందరూ జాలీగా చేసుకునే పండగ, మేము మా బాబాయ్ యొక్క మాటతో ఆగిపోయాము. అదే రాద్ధాంతం సృష్టించాలి, అదే అరాచకాలు సృష్టించాలి అని మేము ఆ రోజు అనుకొని ఉంటే మేము వాళ్ళలాగే రోడ్డు మీదకి వెళ్ళుంటే ఎంత ఇది జరిగేది, ఎంత నష్టం జరిగేది. ఇది వద్దురా ఇది పండగ అని చెప్పి మా బాబాయ్ ఆపడం వల్ల మేము రోడ్డు మీద పోలేదు. పోనీ స్థానికుడు అని చెప్పి వదిలేశాం. ఈ యొక్క బ్యాచ్ సృష్టించిన అరాచకాలు వీళ్ళు గత 15 సంవత్సరాల క్రితం ఈ షాకీర్ అనే అతనికి ఉద్యోగం ఇస్తే, ఒంగోలులో పార్టీ ఇస్తే, వస్తున్న దారిలో ఒక యాక్సిడెంట్ జరిగితే ఒక అబ్బాయి చనిపోయాడు. ఒక అబ్బాయి చనిపోతే అతను డ్రైవింగ్ చేస్తున్నాడని వీళ్ళు సృష్టించి కేసు వాడి మీద మళ్ళిచ్చి డబ్బులు ఇచ్చి కేసు మేనేజ్ చేసేసి వాళ్ళ కుటుంబాన్ని కూడా వాళ్ళు నాశనం చేసిన వీళ్ళందరూ ఈ బ్యాచ్ వీళ్ళు మా మీద చెప్తున్నారు, మా స్నేహితులు, మా కుటుంబం అని చెప్పి. మా కుటుంబం ఎన్నడూ ఎవరి దగ్గర దౌర్జన్యాలు చేయలేదండి. మేము నిజాయితీగా ఉన్నాం. నిజాయితీతోనే ఒక కమిట్మెంట్తో పార్టీకి పనిచేసాం. ప్రతి